సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వీరికి 3 రోజుల్లో జరిగేది అంటే 11, 12, 13 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. అంతేకాకుండా సింహరాశి వారికి ఒక వ్యక్తి వల్ల ప్రమాదం అనేది పొంచి ఉంది. ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం ఏం కాదు, కొన్ని రకాలైన అవమానాలు, కొన్ని రకాలైన కష్టాలు వారి వల్ల ఫేస్ చేయబోతున్నారన్నమాట సింహరాశి వారు. కాబట్టి సింహరాశి వారు వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. సింహరాశి వారు చూడటానికి రూపంలో కానీ రంగులో కానీ మనిషి యొక్క విగ్రహం అంటే ఆ మనిషి రూపం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే చాలా గంభీరంగా ఉంటుంది. సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మనం ఫస్ట్ నుంచి మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే నేను ఎప్పుడూ కూడా సింహరాశి వారి గురించి ఇదే చెప్తాను. ఎందుకంటే అసలు ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఒక రాజకీయ నాయకుల్లో మీరు ఎక్కువగా గమనించినట్లయితే సింహరాశి వారే ఎక్కువగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరి యొక్క క్వాలిటీస్కి తగ్గట్లుగానే మేధాశక్తి, తెలివితేటలు, ఎదుటి వారితో ఆకర్షణీయంగా మాట్లాడే మంచి మనసు, ఎదుటి వారిని ఇట్టే అంటే ఒకరితో మాట్లాడుతుంటే వారితో ఇంకొంచెం సేపు మాట్లాడొచ్చు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది కదా, అటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులలో సింహరాశి వారు మొదటే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే వీరికి కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది, కొంచెం ఆవేశం ఎక్కువ ఉంటుంది. వీరి చెప్పిన మాట కొంచెం అవతలి వారు వినకపోతే వెంటనే కోపాన్ని, ఉద్రేకాన్ని చూపించేస్తుంటారు వారి మీద. కాబట్టి కొంచెం శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట సింహరాశి వారిలో. కాబట్టి కొంచెం కోపాన్ని ఎక్కడ అంటే అన్ని చోట్ల చూపించకూడదు కదా, ఎక్కడ చూపించాలో ఎక్కడ చూపించకూడదు అది కూడా వీరికి బాగా తెలుసు. దాని గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అది కూడా బాగా తెలుసు అనమాట. వీరి యొక్క మనసు ఏ విధంగా ఉంటుంది అంటే చాలా మంచి మనసు. పైకి ఎంత గంభీరంగా కనిపించినప్పటికీ కొంచెం కోపాన్ని చూపించినప్పటికీ కూడాను వీరి యొక్క మనసు ఎదుటి వారు బాగుండాలి, మనము అందరూ బాగుంటే అందరిలో మనం కూడా ఉండాలి, ఎవరికి ఎటువంటి నష్టాన్ని కలిగించకుండా ఉండే మనసు, ఎదుటి వారికి సహాయం చేయాలి అనుకునే మనసు వీరికి చాలా మొండిగా చాలా పుష్కలంగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారికి ఎదుటి వారికి ఏదైనా సాయం చేయడంలో ఎప్పుడూ కూడా ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువగా ఉంటారనమాట.
ఎక్కువగా ఎదుటివారితో ఆసక్తికరంగా మాట్లాడటం, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా మాట్లాడటం, ఎదుటి వారితో ఒక మమేకమైపోయి అంటే ఎదుటివారి విషయాలలో కొంచెం డీప్గా వెళ్ళిపోయి, కొంతమంది మనం ఎదుటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే అబ్బా వీరు మనతో మాట్లాడుతున్నా కానీ వీరి మనసు ఎక్కడో ఉంది, ఇటువంటి వాళ్ళతో చెప్పుకున్నా కూడా వేస్టే అని చెప్పి అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ సింహరాశి వారితో అలా కాదండి. సింహరాశి వారితో కొంచెం సేపు మనం మాట్లాడితే మన పర్సనల్స్ కూడా చెప్పేసేయాలి, మన యొక్క మనసులో ఉన్న విషయాలు కూడా వీరితో పంచుకోవాలి అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అటువంటి మంచిగా ఆలకిస్తారు, ఎదుటివారి బాధలను ఆలకిస్తారు, ఎదుటివారికి సలహాలు ఇస్తారు, ఎదుటివారికి ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి మంచి మంచి ఐడియాస్ అనేవి ఇస్తూ ఉంటారనమాట. ఇలా ఈ విధంగా మాట్లాడే విషయంలో కూడా సింహరాశి వారు చాలా గొప్ప మనసును చూపిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక స్నేహితులు బంధువుల విషయంలో వీరు ఎవరినైనా కానీ చాలా ఈజీగా నమ్మేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా వీరికి ఒక లెటర్ ఉన్న వ్యక్తి స్త్రీతోటి కొంచెం దూరంగా ఉంటే వీరికి భవిష్యత్తులో కొన్ని రకాలైన సమస్యలు అనేవి రాకుండా ఎక్కడికక్కడ తప్పించుకునే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో కొంచెం ముందుంటారనమాట. ఆ వ్యక్తిని దూరంగా ఉంచితే వీరు అందుకోవాలి అనుకున్న ఆ స్థాయికి ఖచ్చితంగా అందుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ముఖ్యంగా ఆ లెటర్ ఏంటి అంటే కనుక ఆర్. ఆర్ అనే లెటర్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి సింహరాశి వారు. ఎందుకంటే ఈ ఆర్ అనే లెటర్ ఏంటంటే మీ పక్కనే, అది కూడా స్త్రీ అనమాట, మీ పక్కనే ఉంటుంది. మీ మంచిని మీ చెడుని అన్నింటినీ కూడా చాలా నమ్మకంగా మీ మనిషే అన్నట్లుగా అన్నీ కూడా చెప్పించుకుంటుందన్నమాట. తీరా మీ యొక్క విషయాలన్నీ కూడా తీసుకువెళ్ళి బయటికి మోసుకు వెళ్ళి అన్నీ కూడా చెప్తుందనమాట. అన్నీ చెప్పి మిమ్మల్ని నలుగురిలో పలచన చేస్తూ ఉంటుంది, మిమ్మల్ని పైకి ఎదగనివ్వకుండా చేస్తూ ఉంటుంది. అవసరాలప్పుడు వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కనకు నెట్టేస్తూ ఉంటుందన్నమాట. ఆల్రెడీ కొంతమందికి అయితే ఆ వ్యక్తితో ఇప్పటికే అనుభవం కూడా అయిపోయి ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తిని ఆర్ అనే అందరూ కాదండి, మీకు తెలుస్తుంది వారితో స్నేహం చేసేటప్పుడు అసలు వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళు అట్లాంటి వాళ్ళు, ఇలాంటి వారు ఎంతవరకు మనల్ని అవసరానికి వాడుకుంటున్నారు, అవసరం తీరిపోయిన తర్వాత మనతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఇదంతా కూడా మీకు తెలుస్తుంది. ఒక రకమైన స్నేహంలో మాట్లాడేటప్పుడు ఇదంతా కూడా మీకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఈ స్త్రీ దగ్గర కాస్తంత జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల మీకు కొంచెం భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి అదొక్కటి చూసుకోండి. ఇక మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. బంధుమిత్రుల కలయిక అనేది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుందన్నమాట. మీరు బంధువులతో మంచిగా మాట్లాడటం కానీ, ఎదుటి వారికి సలహా ఇచ్చే పద్ధతి కానీ, ఇదంతా కూడా మిమ్మల్ని బంధుమిత్రులతో కొంచెం క్లోజ్గా ఉండేలా చేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి యొక్క కుటుంబం చూసుకుంటే సింహరాశి వారి యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉంటారో, ఇటు అమ్మాయిలు సింహరాశి వారైనా అబ్బాయిలు సింహరాశి వారైనా వారి యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉంటారో పార్ట్నర్ చాలా అదృష్టవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరికున్న నాయకత్వమైన లక్షణాలకి, వీరికున్న తెలివితేటలకు, సమాజంలో సంఘంలో వీరికి ఏర్పడిన ఒక గొప్ప పేరుకు ఇటువంటి వారే నా పార్ట్నర్ అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. కాబట్టి లైఫ్ పార్ట్నర్ విషయంలో సింహరాశి వారు చాలా అదృష్టవంతులు అనమాట. చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా అన్యోన్యంగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి దగ్గర ఉన్న వీరు మార్చుకోవాల్సిన ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటి అంటే కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారండి. మీరు ఆ యొక్క ఒక్క విషయంలో మార్పు చేసుకోండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు దాన్ని వెంటనే అంటే క్షణాల్లో వెంటనే ఒక రోజులో తీసుకోకుండా ఒక 2-3 రోజులు ఆలోచించుకోండి. ఏ నిర్ణయమైనా అది చిన్నదైనా పెద్దదైనా కానీ భవిష్యత్తుకు సంబంధించి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు దాని గురించి ఆలోచించుకొని ఆ నిర్ణయాన్ని తీసుకుంటే మీకు ఫ్యూచర్లో దానివల్ల మీ నిర్ణయం వల్ల ఎటువంటి ఇబ్బందులు అనేవి రాకుండా ప్రశాంతంగా గడిచిపోతుంది. కొంచెం ఆ తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉంటే సరిపోతుంది అనమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారు వ్యాపారంలో ముందుంటారు. ఆ వ్యాపారంలో ముందుండి అటువంటి వ్యాపారాలే ఇంకా 2-3 బ్రాంచ్లు ఓపెన్ చేద్దాం అని చెప్పి ఇంకా 2-3 అంటే 2-3 ఎక్కువ పెట్టుకోవడం ఇటువంటివన్నీ కూడా చేసి అవి కూడా ముందుండడానికి కొంచెం ఎక్కువ ఆసక్తిని ఇంట్రెస్ట్ని చూపిస్తూ ఉంటారు. అలా చూపించడం తప్పు కాదు, వ్యాపారం చేసుకోవడం తప్పు కాదు. కానీ ఆ వ్యాపారము, ఆ బిజినెస్, ఈ డబ్బు, ఈ జాబు, ఈ యొక్క బిజినెస్లు వీటన్నింటిలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం చేసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, డబ్బు అనేది ఆరోగ్యం కంటే ఎక్కువ కాదు. ఆరోగ్యమే ముందు, తర్వాతే డబ్బు అనమాట. కాబట్టి ఆరోగ్యాన్ని చూసుకోండి, టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా స్ట్రెస్కు గురవ్వకండి, హ్యాపీగా ఉండండి, నలుగురితో ప్రశాంతంగా ఉండండి. తరువాత అంతా మీ హెల్త్ అంతా చూసుకున్న తర్వాత బిజినెస్ వైపు మీరు ఇంట్రెస్ట్ని చూపించండి. అప్పుడు మీకు ఈ హెల్త్కి సంబంధించిన మీరు ఇప్పుడే వేటితో అయితే కొన్ని రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. కాబట్టి హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది, చాలా అద్భుతంగా జరగబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు చేస్తున్న వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదా కొంతమంది చిన్న చిన్న బిజినెస్లు చేస్తూ ఉంటారు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఇలా మీరు చేస్తున్న వ్యాపారాలలో మీకు కొన్ని చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఈ 3 రోజుల్లో ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఆ ఆటంకాలన్నింటినీ కూడా మీకు వృత్తికి సంబంధించి ఆటంకాలను తొలగించుకోవడం కోసం మీరు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివుడి యొక్క దర్శనం చేసుకొని శివుణ్ణి నమస్కరించుకొని అక్కడ మీరు తీర్థాన్ని తీసుకొని తరువాత మీరు మీ యొక్క వృత్తి దగ్గరికి వెళ్ళండి. బిజినెస్లు చేసేవాళ్ళు బిజినెస్లు, వృత్తి, వ్యాపారం రకరకాలు చేస్తూ ఉంటారు కదండి. అలా మీ యొక్క ప్రతి సోమవారం గుర్తుంచుకోండి. అలా సోమవారం రోజు వెళ్ళడం వల్ల మీకు మీ యొక్క బిజినెస్లకి సంబంధించి మీరు ఏదన్నా ప్రాబ్లమ్స్ సఫర్ చేస్తూ ఉంటే వాటి నుంచి విముక్తి కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. కుదిరితే శివుని యొక్క అభిషేకం చేయించుకోవడానికి ప్రయత్నించండి. అభిషేకం చేయించండి శివునికి, లేదా మీ కళ్ళతో చూసే ప్రయత్నం చేయండి. దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయన్నమాట. ఇంకా అంతకు మించి ఆటంకాలు ఏవీ లేవు. ఇక ప్రయాణాల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా మీకు ఒక రోజు ప్రయాణం అయితే ఖచ్చితంగా తగిలి తీరుతుంది. ప్రయాణం కూడా మీకు చక్కగా జరుగుతుందన్నమాట. ఇక ఈ 3 రోజుల్లో విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా సక్రమంగా జరుగుతుంది. విద్యార్థులకి ఆశించిన మార్కులతో మంచి పరీక్షల్లో ఉత్తీర్ణత అనేది సాధిస్తారు. వీరు ఎదురు చూస్తున్న ర్యాంకులు అయితే వీరికి ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మంచిగా ఉత్తీర్ణ అంటే సారీ మంచిగా అప్పటి అంతకుముందు ఏదైనా గొడవలతోటి సఫర్ అవుతున్నా కూడా ఇప్పుడు వారికి ఆ గొడవలన్నీ కూడా క్లియర్ అయిపోయి ఒకరినొకరు అర్థం చేసుకొని లైఫ్లో ముందడుగు వేయాలి, మనం ఇలా గొడవలు ఆడుకోకూడదు, మనకంటూ ఒక లైఫ్ని మనం కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం కదా అనే నిర్ణయాన్ని తీసుకొని హ్యాపీగా స్మూత్గా ముందుకెళ్తారనమాట. మీకున్న కొన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోతాయి లవర్స్కి సంబంధించి. ఇక మీకు పెళ్లి చేసుకునే యోగం కూడా కనిపిస్తూ ఉంది. ఒక్కసారి కుటుంబంతో కలిసి నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక ముఖ్యంగా ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా ఈ 3 రోజులు చాలా బాగుంటుందండి. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కొంచెం గట్టి ప్రయత్నం చేయండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వివాహం లేని వాళ్ళకి వివాహం భాగ్యం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. కాకపోతే కొంచెం కొన్ని పూజలు అనేవి మీరు జరిపించుకోవాలని ఆల్రెడీ మీరు చూయించుకున్నప్పుడు మీ జాతక ప్రకారం చెప్పి ఉంటారు. అవి కొంచెం త్వరపడి చేయించుకునే ప్రయత్నం చేయండి. మీకు వివాహ యోగం అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో మీకు ఆదాయపరంగా కూడా మంచిగా ఉందండి. ఆదాయ మార్గాలు అయితే తెరుచుకున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులేమీ లేకుండా హ్యాపీగా స్మూత్గా ఈ 3 రోజులు గడిచిపోతాయి. కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకొని స్ట్రెస్ని తగ్గించుకొని టైంకి తిని టైంకి పడుకుంటే అంతా కూడా సవ్యంగా జరుగుతుందన్నమాట. బిజినెస్ అందు కానీ కుటుంబ పరంగా కానీ ఎటువంటి పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఈ 3 రోజుల్లో మీకు ఏవి కూడా ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి చూశారు కదండి సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం.